కాకినాడ, అనకాపల్లి జిల్లాల శివారు ప్రాంతాలైన తుని, పాయకరావుపేటలలో మీడియా రంగ సీనియర్ ప్రముఖులు దేవవరపు కృష్ణార్జునరావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ తోట నగేష్ పాయకరావుపేటలోని తన నివాసంలో అర్జున్కు సాల్వా కప్పి పుష్పగుచ్చాలతో జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు యాళ్ల వరహాలు, చిక్కాల దొరా ఫ్రెండ్స్ సర్కిల్ ఏర్పాటు చేసిన వేడుకలో అర్జున్ పుట్టినరోజు కేక్ కట్ చేసి అందరితో ఆనందాన్ని పంచుకున్నారు.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
తెలియకడుగుతున్నాలే కంప్యూటర్ ఏమంటోంది, పాఠమెంత అవుతున్నా ఫలితం ఏమైంది?
బోధపడని కంప్యూటర్ బదులన్నదే లేదంది, విసుగురాని నా మనసే ఎదురే చూస్తోంది.
ప్రేమ కథలు ఎప్పుడైనా ఒకటే బ్రాండ్, ఆచితూచి ముందుకెళ్ళు ఓ my friend.
Up to date trend మాది టోటల్ చేంజ్, పాత నీతులు ఇంకా మాకు నో ఎక్స్చేంజ్.
ఫ్రెండ్ లాంటి పెద్దవాడి అనుభవాల సారమే, శాసనాలు కావు నీకు సలహాలు మాత్రమే. కలను వదలి ఇలను తెలిసి నడుచుకో హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోక శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
సా సాగ ని స పాని ప మ ప గ మ ప గ మ ప గ మ ప గ మ ప ని
అయ్యయ్యయ్యయ్యో అయ్యో అయ్యయ్యయ్యయ్యో
నిస నిసగా నిస నిసగా నిస నిస పని పని మ ప నిసగా. మ్యూజిక్ మ్యాజిక్ మజా కాదు ఛాలెంజ్.
బాబూజీ బాబూజీ బడే గులాం మాలీజీ.
నింగిలోని చుక్కలనే చిటికేసి రమ్మనలేమా, తలచుకుంటే ఏమైనా ఎదురే లేదనమా.
నేల విడిచి సామైతే టైం వేస్ట్ రాయి ధీమా, ముందు వెనక గమనిస్తే విజయం మీది సుమా.
రోజన బుర్రమ్మంటున్న రోజు కదా, తాకకుండా ఊరుకుంటే తప్పు కదా.
నవ్వు కింద పొంచి ఉన్న ముళ్ళు కదా, చూడకుండా చెయ్యి వేస్తే ముప్పు కదా.
ముళ్ళు చూసి ఆగిపోతే పువ్వులింక దక్కునా, లక్ష్యమందకుండా లైఫ్ అర్థమింక ఉండునా.
తెగువ తెలుపు గెలుపు మనకి దొరకద. హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆ ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియద. హ్యాపీ హ్యాపీ
తునిలో నేను సైతం మేము సైతం స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు Gollapalli Veerababu, South Central Railway Z R U C C member Bodapati Srinu మరియు అభిమానులు అర్జున్కు జన్మదిన శుభాకాంక్షలు అందజేశారు. ఈ సందర్భంగా వీరబాబు మాట్లాడుతూ జంట పట్టణాల్లో అన్ని వర్గాల వారికి అర్జున్ అత్యంత ఆప్తుడని ఆనందాన్ని వ్యక్తం చేశారు. బోడపాటి శ్రీను మాట్లాడుతూ పార్టీలతో సంబంధం లేకుండా ద్వితీయ శ్రేణి రాజకీయ నాయకులు చేసే పార్టీ సేవా కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడం ద్వారా అనేక మందికి గుర్తింపు తీసుకురావడంలో అర్జున్ కృషి అభినందనీయమని అనంతరం అర్జున్ వీరితో కలిసి బర్త్డే కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు.
ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియద. హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఇక్కడ ఇక్కడ.
ఓకేనా? ఈరోజు మీడియా రంగంలో దశాబ్దాలుగా పనిచేస్తూ ఇటు పత్రికా రంగానికి కానీ రాజకీయ రంగానికి కానీ రెండు రెండు కళ్ళుగా ఈరోజు మీడియాను మనం తెలియజేస్తుంటాం, మీడియా మిత్రులుగా. అయితే ఈ రంగంలో ఒక మంచి గుర్తింపుని తీసుకుని వచ్చి మాలాంటి యువ నాయకులకి ఒక ఇరవై సంవత్సరాలుగా సుపరిచితుడు అర్జును. మేము రాజకీయ రంగ ప్రవేశం చేసినప్పుడు మనోడు కూడా అప్పుడు ఒక కెమెరామెన్గా, ఒక పత్రికా విలేకరిగా వస్తూ ఎంతో కష్టపడుతూ ఈ మీడియా రంగంలో చాలా వరకు ఎదిగాడని ఆశిస్తున్నాను. అలాగే మాలాంటి వాళ్ళను ఫ్రంట్ లైన్లోకి వచ్చి రాజకీయాలు చేస్తున్నప్పుడు కూడా మాలాంటి వాళ్ళు కూడా ఎంతో సహకరించి ఈ రంగంలో మీ ఎదుగుదల కూడా ఎంతో సహకరించాడు అర్జును. ఆ కృతజ్ఞతగా ఈరోజు తన జన్మదినాన్ని పురస్కరించుకొని గొల్లపల్లి వారి ఆధ్వర్యంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఏంటంటే అంటే కేక్ కటింగ్ అని మాత్రాన అది చిన్న విషయం కాదు. అది ఒక మంచి మనిషికి లేదంటే ఒక సహాయం చేసిన మనిషికి ఆ వ్యక్తిత్వానికి ఒక గుర్తుగా మనం కట్ చేసుకుంటాం ఆయన చేసినటువంటి మా మా పట్ల చేసిన పనులకి. ఎందుకంటే అది కృతజ్ఞతా భావం ఉండాలి దానికి. ఆ కృతజ్ఞతా భావంతోనే ఈరోజు మేము తన జన్మదిన సందర్భంగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ కేక్ కట్ చేయడం జరిగింది. కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఈ యొక్క రిలేషన్షిప్ ని కొనసాగిస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా మేము చేస్తున్నాం. గొల్లపల్లి వీరబాబు గారు అందరూ మిత్రబృందం అంతా కూడా ఎందుకు చేస్తున్నామంటే ఈ సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మాకు సహకరిస్తూ ఉంటాడు అతను. మూడు వందల అరవై ఐదులో ఒక రోజు మాత్రమే అతను మేము కృతజ్ఞత తెలియజేసుకుంటాం. కాబట్టి మేమే ఎక్కువ రుణపడి ఉన్నాం అర్జున్కి అయితే. అలాగే మిగతా పత్రికా సోదరులు అందరూ కూడా ఎంతో సహకరించారు మా యొక్క ఎదుగుదలకి. మరి ఆ కృతజ్ఞత భాగంగా ఈ రోజు తమ్ముడి యొక్క జన్మదినం పురస్కరించుకుని ఈ రోజు రైల్వే స్టేషన్ సెంటర్లో ఒక చిన్న కేక్ కట్ చేసి మా యొక్క ఆనందాన్ని అతనితో పంచుకోవడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మిత్రులకి మన సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Devarapu అదొక బ్రాండ్. మరి లోవరాజు గారి మరి పుత్రుడు అంటే మా తమ్ముడు, మా మా అబ్బాయిలు. ఈ బ్రాండ్కి తునందరికీ తెలుసు. ఇవాళ విలేకరి అని అంటారు కానీ అదొక బ్రాండ్ అండి. ఇంకా మరి విలేకరి దగ్గరకు వస్తే అర్జున్ గారు పేరు చెప్తే గుర్తొచ్చేది సిటీ కేబుల్ స్వామి గారండి. స్వామి గారు గుర్తొస్తే అర్జున్ గారండి. బొమ్మ బొరుసు. ఇవాళ మా తమ్ముడు గారి పుట్టినరోజుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి పుట్టినరోజులు ఆయన వారి కుటుంబ సభ్యులు పిల్లలు చేసుకోవాలని కోరుతూ, మరి వీళ్ళ దగ్గర ఉన్న గొప్ప గుణం ఏంటంటే అది అందరి వాడునండి. మరి లోవరాజు గారి దగ్గర నుంచి వీళ్ళ అన్నయ్య పెద్ద అన్నయ్య గారు కానీ వీళ్ళ అన్నదమ్ములు కానీ వీళ్ళ మొత్తం అందరూ కూడా అంటే ఒక రంగానికి తెలుసు, ఆ మీడియా రంగం అని అనుకుంటారు కానీ ఎప్పుడైనా హెల్పింగ్ అనుకోండి, నాకు తెలుసున్న వరకు ఒక నేను సైతం కానీ జీవకారుణ్యం కానీ ఎప్పుడన్నా మా నోరులేని జీవాలకు బియ్యం అయిపోతుంటే నేను అడగనండి, ఎలా తెలుస్తుందో ఆయనకి తీసుకొచ్చి ఇచ్చేస్తుంటాడు. ఆయనలో ఉన్న గొప్ప గుణం. అలాగే నేను వెస్టేజ్ అలాంటివి చేస్తున్నాను అనుకోండి, తమ్ముడు గారు నేను చేస్తాను చేస్తాడు. ఒక పక్క మాకు బోడపాటి వారు అంటే మరి కౌశల్ గారు అబ్బాయి ఏ కార్యక్రమం అన్నా గొల్లపల్లి, అక్కడ గొల్లపల్లి జక్కంపూడి, ఇక్కడ బోడపాటి గొల్లపల్లి. ఆ కౌశల్ గారు అబ్బాయి లోవరాజు గారు అబ్బాయి మరి అర్జున్ గారు ప్రత్యేకంగా మరి నాకు దేవుడిచ్చిన తమ్ముళ్ళు కాబట్టి మా అబ్బాయిల సమక్షంలో మా పితృబృందం సమక్షంలో ఈ జన్మదిన శుభాకాంక్షలు జరిగి తీసుకుంటూ ఇంకా రానున్న కాలంలో ఆయన ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరుతూ మీ తమ్ముడు గొల్లపల్లి వీరబాబు.